సినిమా ఇండస్ట్రీకి పెద్దన్న ఎవరు? ఏదైనా సమస్య వస్తే కాచి కాపాడి వడగట్టేది ఎవరు? అందరికీ తెలిసిన విషయమే, చిరంజీవి గారు. ప్రతి ఒక్కరు చెప్పేది ఇదే. సినిమాలు రిలీజ్ అయితే వాటి గురించి చూసుకునేది ఆ నలుగురు. ఇది కూడా అందరికీ తెలిసిందే. లేదు, ఇదంతా కాదు, వెనక నుంచి నడిపించేది మోహన్ బాబు గారు. కోపిష్టి, కాస్త స్ట్రిక్ట్గా ఉంటాడు అని. ఇవేవీ కాదు. ఇవన్నీ ఒకవేళ ఉన్నా ఒకప్పుడేమో ఈ చిరంజీవి, మోహన్ బాబు, దిల్ రాజు ఇదంతా. కానీ ఇప్పుడు మాత్రం the deputy CM Pawan Kalyan. Yes, it is true. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో, అంటే ఇది పక్కన పెడదాం, తెలంగాణ పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేదు. ఆంధ్రాలో ఏ థియేటర్లో అయినా సరే బ్లాక్ టికెట్స్ అమ్మకూడదు. పెద్ద హీరోలు అంటే ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు ఇలాంటి సినిమాలు ఏవైనా వీళ్ళవి రిలీజ్ అయినప్పుడు టికెట్స్ దొరకకపోతే వెయిట్ చేసి సినిమా చూడాల్సిందే. బ్లాక్లో టికెట్స్ కొనకూడదు, దాన్ని ఎంకరేజ్ చేయకూడదు, అమ్మే ఆలోచన కూడా రాకూడదు. ఇది ఫస్ట్ది. సెకండ్ది మౌలిక వసతులు. ఈ మౌలిక వసతులు అంటే డెఫినేషన్ ఏంటో I don't know. నాకు తెలిసి వాష్రూమ్స్, సేఫ్టీ ఇవి అనుకుంటున్నాను నేనైతే. ఇవి కూడా కంపల్సరీగా బాగా నీట్గా ఉండాలి, అట్మాస్ఫియర్ నీట్గా ఉండాలి. పార్కింగ్ ఫీజు ఎంతైతే పర్మిషన్ ఉందో అంతే తీసుకోవాలి. అలాగే స్నాక్స్, ఎక్కువ కాస్ట్కి స్నాక్స్ అమ్మకూడదు. ఇది మెయిన్. పాప్కార్న్కి భయపడి సినిమాకి రావట్లేదు. ఇది పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. ఇంతకుముందు ఉన్న సినిమా పెద్దలు ఎవరు థియేటర్స్ గురించి పట్టించుకోలేదు. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇవి గనక లేకపోతే టికెట్ రేట్స్ పర్మిషన్ కంటే ఎక్కువ పెంచినా, బ్లాక్ టికెట్స్లో అమ్మినా, వాష్రూమ్స్ అవి సరిగా లేకపోయినా, ఎక్స్పైర్ అయిపోయిన స్నాక్స్ అమ్మినా సీజ్ the theatre. ఇది పవన్ కళ్యాణ్ గారి ఆర్డర్స్ ఒక డిప్యూటీ సీఎంగా. ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఒకవేళ చిరంజీవి గారున్నా, అంతకుముందు దాసరి నారాయణరావు ఉన్నా, మొన్నటిదాకా మోహన్ బాబు గారున్నా, వీళ్ళు ఎంత చేసినా సినిమా రిలీజులు, సినిమా ఆర్టిస్టుల టెన్షన్స్, వాళ్ళ ప్రాబ్లమ్స్ మాత్రమే సాల్వ్ చేసేవాళ్ళు. ప్రజల గురించి ఆలోచించి, సినిమా చూసే ఆడియన్స్ గురించి ఆలోచించి ఇలాంటి డెసిషన్స్ తీసుకున్న ఒకే ఒక్క వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇది సంగతి. నా కంటెంట్ అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని గుద్దండి సబ్స్క్రైబ్. ఎందుకు ఆలస్యం? Thank you.